శ్రీమాత్రే నమః. సోమవారం శివపూజతో పాటు ఈ పనులు చేస్తే కోటీశ్వరులవ్వడం ఖాయం. సోమవారం శివుడు ఏది కోరితే అది ప్రసాదిస్తాడని నమ్మకం. కార్తీక మాసంలో అమ్మాయిలు కోరుకున్న వరం కోసం ఉపవాసం ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మాసంలో ఉపవాసం ఉండేందుకు కొన్ని నియమాలు ఇవ్వబడ్డాయి. నమ్మకాల ప్రకారం పెళ్లి కాని అమ్మాయిలకు సోమవారం ఉపవాసం చాలా ఫలవంతమైనది. ఈ మాసంలో భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉంటే శివుడి అనుగ్రహం అమ్మాయిలపై ఎప్పుడూ ఉంటుంది. కార్తీక మాసం వ్రతం ఆచరించే సమయంలో అమ్మాయిలు గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలున్నాయి. వ్రతం కంటే ముందు అమ్మాయిలు ఏం తెలుసుకోవాలి అనే విషయం గురించి మాట్లాడినట్లయితే వాటన్నిటినీ ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, విశ్వాసాల ప్రకారం పెళ్లి కాని అమ్మాయిలు శ్రావణ మాసంలో అంటే కార్తీక మాసంలో శివుడికి పసుపు మరియు తులసి ఆకులను సమర్పించకూడదు. ఇది సమస్యలను సృష్టిస్తుంది. అలాగే కార్తీక మాసంలో దేవుణ్ణి పూజించాలనుకునే పెళ్లి కాని అమ్మాయిలు ఈ మంత్రాన్ని జపించాలి. మంచి వరుడు కావాలనుకునే అమ్మాయిలు 5 రోజులు జపం చేయాలి. జపమాల చదివేటప్పుడు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇంకా అలాగే కార్తీక మాసంలో ఎలాంటి ఆహారానికి దూరంగా ఉండాలి అనే విషయాలను గురించి మాట్లాడినట్లయితే, ముందుగా చెప్పినట్లుగా కార్తీక మాసంలో ఉపవాసం చాలా ముఖ్యం. కార్తీక సోమవారం ఉపవాసం ప్రత్యేకం. ఉపవాసం పేరుతో కొన్ని తప్పులు చేస్తుంటారు. వారికి ఇష్టమైన ఆహారం తింటారు. అయితే ఈ తప్పు చేయొద్దు. సోమవారం ఉపవాసం ఉన్నప్పుడు కొన్ని ఆహారాలు తినకూడదు. ఈ ఉపవాస సమయంలో మైదా పిండి, గోధుమ పిండి, శనగపిండి మొదలైన వాటికి దూరంగా ఉండాలి. అదేవిధంగా సోమవారం ఉపవాసం ఉన్నప్పుడు ఉల్లిపాయ, వెల్లుల్లి, ఎండుమిర్చి, ధనియాల పొడి వంటి స్పైసీ ఫుడ్ తీసుకోకూడదు. నిద్రతో పాటు మాంసాహారం, మద్యానికి కూడా దూరంగా ఉండాలి. ఇకపోతే కార్తీక మాసంలో సాత్విక ఆహారమే తీసుకోవాలి. ఈ ఉపవాస సమయంలో రాతి ఉప్పు తినకూడదు. అలాగే ఈ ఉపవాస సమయంలో మీరు పండ్లను తినవచ్చు. ఇవే కాకుండా పాలు, పెరుగు, మజ్జిగ మొదలైన వాటిని తీసుకోవచ్చు. ఇంకా అలాగే కార్తీక మాసంలో శివుని ఆరాధన ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని గురించి మాట్లాడినట్లయితే, ఉపవాసం ఉన్న రోజున ఉదయాన్నే నిద్రలేచి గంగాజలం మరియు నల్ల నువ్వులు కలిపిన స్నానపు నీటితో స్నానం చేయాలి. ఈరోజు శుభ్రమైన బట్టలను మాత్రమే ధరించాలి. ఆ తర్వాత శివుని విగ్రహం లేదా శివలింగాన్ని పూజించటానికి నీటితో మరియు పంచామృతంతో అభిషేకం చేయండి. శివలింగానికి అభిషేకం చేసిన తరువాత శివునికి ఆహ్లాదమైన పుష్పాలను సమర్పించాలి. దీని తర్వాత మీరు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని కూడా పఠించాలి. శివపూజ తర్వాత ఇష్టార్థ సిద్ధిని ప్రార్థించాలి. తర్వాత నైవేద్యాన్ని స్వీకరించాలి.